ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. అధర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో 27 ఆ పూర్వభాగం గోపాలపూర్వతాపిన్యుపనిషత్. శ్లోకం శ్రీమచ్చంచ పదాగారం సవిశేషతయోజ్వలం ప్రతియోగి వినిర్ముక్తం నిర్విశేషం హరిం భజేత్. గోపాలతాపనం కృష్ణం యాజ్ఞవల్కం వరాహకం సాత్యాయని యహగ్రీవం దత్తాత్రేయంచ గారుడం. సచ్చిదానంద స్వరూపుడు, కష్టాల్ని పోగొట్టేవాడు, వేదాంత వేద్యుడు, బుద్ధి సాక్షి, గురుమూర్తి అయిన శ్రీకృష్ణుడికి నమస్కారం. పూర్వం ఒకనాడు మునులంతా బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఆయన్నిలా అడిగారు: విధాత, గొప్ప దేవుడు ఎవరు? మృత్యువు కూడా ఎవరిని చూసి భయపడుతుంది? ఎవరి గురించి తెలుసుకుంటే సర్వం తెలుస్తుంది? ఈ జగత్తు మొత్తం ఎవ్వరి ద్వారా నడుస్తోంది అని. మునుల ప్రశ్నలు విన్న బ్రాహ్మణుడు అనగా బ్రహ్మ వారితో ఇలా అన్నాడు: దేవుళ్ళందరికన్నా గొప్పవాడు శ్రీకృష్ణుడు. ఆ గోవిందుడిని చూసే మృత్యువు కూడా భయపడుతుంది. ఆయన గురించి తెలుసుకుంటే చాలు, సర్వం తెలిసిపోతుంది. స్వాహాతోనే ఈ ప్రపంచమంతా నడుస్తోంది. తిరిగి మునులు అడిగారు, కృష్ణుడంటే ఎవరు? గోవిందుడు, గోపీజన వల్లభుడు ఎవరు? స్వాహ ఏమిటి అని. బ్రాహ్మణుడు అనగా బ్రహ్మ చెబుతున్నాడు, సకల పాపాల్ని పోగొట్టేవాడు, గోవు, భూమి, వేదాల చేత తెలియబడేవాడు, గోపికాజనులందరికీ ప్రియమైనవాడు శ్రీకృష్ణుడు అయిన మాయే ఈ సకల ప్రపంచం. పరబ్రహ్మ అయిన ఆయన్ని ఎవరు ధ్యానిస్తారో, ఎవరు సేవిస్తారో వారే అమృతులు. మునులు అడుగుతున్నారు, స్వామి, ఆయన రూపం ఎలా ఉంటుంది? రసం ఏమిటి? ఆయన్ని ఎలా భజించాలి అని. బ్రాహ్మణుడు చెబుతున్నాడు, ఆయన హిరణ్య అనగా బంగారుమయుడు, గోపికల చేత పరివేష్టించబడ్డవాడు, మేఘం లాంటి శరీరం కలిగినవాడు, యవ్వనవంతుడు, కల్పవృక్షాన్ని ఆశ్రయించి ఉంటాడు. వాని గురించి కొన్ని శ్లోకాలు చెప్పబడ్డాయి. తెల్ల తామర పువ్వు లాంటి విశాలమైన కళ్ళు కలిగినవాడు, మేఘం లాంటి నీలివర్ణ శరీరంతో ప్రకాశించేవాడు, ఎరుపు లాంటి వస్త్రాన్ని ధరించినవాడు, రెండు భుజాలు, జ్ఞానముద్ర, వనమాల కలిగినవాడు, ఈశ్వరుడు గోవులతో గోపికలతో కూడినవాడు అయిన కల్పవృక్షాశ్రితుడు అయిన శ్రీకృష్ణ పరమాత్ముని నిరంతరం మనసులో ధ్యానించినవాడు సంసార బంధాల నుంచి విముక్తి పొందుతాడు. శ్రీకృష్ణుడికి జలం, భూమి, చంద్రుడు, అగ్ని అనేవి రసాలు. ఆయన్ని 1 కృష్ణాయ, 2 గోవిందాయ, 3 గోపీజన, 4 వల్లభాయ, 5 స్వాహ అనే 5 పదాల మంత్రంతో నిత్యం భజించాలి అనగా జపించాలి. ఆ విధంగా జపిస్తూ ఆకాశం, భూమి, సూర్యచంద్రులు మనస్సులని ఆయన రూపంగానే భావించేవాడు ఆ పరబ్రహ్మ రూపాన్ని పొందుతాడు. సాధకుడు ముందుగా క్లీం అనే బీజాక్షరాన్ని చేర్చి కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ అని శ్రీకృష్ణ మంత్రాన్ని మంచి భావంతో ఒక్కసారి ఉచ్చరించాలి. గతి అనేది ఏది ఉందో అది శ్రీకృష్ణుడికి ఉంది. భక్తి అంటే భజించటం. అది ఇహలోకంలో పరలోకంలో గొప్ప ఫలాన్ని కలిగిస్తుంది. కృష్ణ పరమాత్ముని విప్రులు గొప్పగా భజిస్తారు. గోవిందుడిగా ఎన్నో రకాలుగా ఆరాధిస్తారు. గోపీజన వల్లభుడు లోకాలన్నిటినీ ధరిస్తాడు. స్వాహాశ్రితుడైన ఆ స్వామి జగత్తుని వృద్ధి చెందిస్తాడు. సకల భువనాల్లో ప్రవేశించిన వాయువు ప్రతి ప్రాణిలో ఏ విధంగా పంచప్రాణాల రూపంలో ఉన్నాడో అలాగే ఒకే కృష్ణుడు జగత్తుని ఉద్ధరించటం కోసం పంచపదాలతో కూడిన మంత్ర రూపంలో ప్రకాశిస్తున్నాడు. మునులు అడిగారు, విధాత, అఖిల జగత్తుకి ఆధారమైన వాడు పరమాత్మ అయిన శ్రీకృష్ణుణ్ణి ఎలా ఉపాసించాలి అని. బ్రాహ్మణుడు అనగా బ్రహ్మ చెబుతున్నాడు, శ్రీకృష్ణుడి పీఠం బంగారుమయంగా ఉంటుంది. 8 దళాల పద్మం, దాని మధ్యలో అగ్ని అస్త్రాలు రెండున్నాయి. వాటి మధ్యలో కృష్ణాయ నమః అనే వర్ణంతో కూడిన బీజం ఉంటుంది. బ్రహ్మతో కూడిన మన్మథ గాయత్రిని యథావిధిగా లిఖించాలి. తరువాత భూమండలాన్ని శూలవేష్టితం చేసి వాసుదేవుణ్ణి, రుక్మిణి ఇత్యాది శక్తుల్ని, నందాది వసుదేవుడు మొదలైన వారిని, అలాగే పార్థుడు మొదలైన వారిని విద్యాది సహితంగా ప్రతిష్ఠించి వారిని 3 సంధ్యల్లో వివిధ రకాల ఉపచారాలతో పూజించాలి. అలా పూజించిన వాడికి సమస్తం లభిస్తుంది. ఒక్కడు వశీభూతుడు సర్వత్రా వ్యాపించినవాడు అయిన శ్రీకృష్ణుడు అందరితో స్తుతించదగినవాడు. ఎవడు ఒక్కడుగానే ఉన్నప్పటికీ బహురూపాలతో ప్రకాశిస్తున్నాడో వీతరాగుడైన ఆ కృష్ణుణ్ణి సేవించిన పండితులకే శాశ్వత సిద్ధి కలుగుతుంది కానీ ఇతరులకు కలగదు. నిత్యమైన వారిలో నిత్యంగా ఉండేవాడు, చేతనాలన్నిటిలో చేతనంగా ఉండేవాడు, ఎంతోమంది జనుల్లో ఒక్కడు, భక్తుల కోరికల్ని తీర్చేవాడు, వీతరాగుడు అయిన కృష్ణ పరమాత్మని ఏ పండితులు సేవిస్తారో వారికి శాశ్వత సుఖం లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు పరమపదాన్ని ఎవరు ఎలాంటి కోరికలు లేకుండా సేవిస్తారో వారికి ఆ పరమాత్మ గోపరూపంలో ఆత్మపదాన్ని ప్రసాదిస్తాడు. అదే పరమపదం. ఎవడు బ్రహ్మను ముందుగా సృష్టించాడో, ఏ కృష్ణుడు ఆయనకి విద్యని ప్రసాదించి రక్షించాడో అలాంటి ఆత్మబుద్ధి ప్రకాశకుడిని మోక్షం కోసం శరణు వేడుకోవాలి. ఓంకారంతో కూడుకున్న గోవిందుడిని పంచపద మంత్రాన్ని అనగా ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ అని ఎవడు శ్రద్ధగా జపిస్తాడో వారికి ఆయన తన ఆత్మరూపాన్ని చూపిస్తాడు. కనుక మోక్షకాముకులు నిత్యశాంతి కోసం ఈ మంత్రాన్ని జపించాలి. ఈ పంచపద మంత్రమే కాక శ్రీకృష్ణుడు దశార్ణ అనగా 10 అక్షరాల మంత్రం గోపీజన వల్లభాయ స్వాహ కూడా సనక సనందాదుల చేత ఉపాసించబడుతోంది. మునులు అష్టాదశార్ణ మంత్రం గురించి చెప్పమనగా బ్రహ్మదేవుడు వారికిలా చెబుతున్నాడు. మునులారా, నేను నిత్యం ఉపాసించే ఆ పరమపురుషుడు ఒకనాడు నాకు ప్రత్యక్షమై తన అష్టాదశాక్షర అనగా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ మంత్రస్వరూపాన్ని వివరించి దాన్ని సృష్టించమని చెప్పి అంతర్ధానం అయ్యాడు. తరువాత ఆయన నా ముందు అక్షరాల రూపంలో తిరిగి ప్రత్యక్షమయ్యాడు. భవిష్యత్ ప్రపంచ స్వరూపాన్ని విభజించి చూపించాడు. దానితో నేను ఆకాశాన్ని, దాని నుంచి పృథివిని, పృథివి నుంచి అగ్నిని, బిందువు నుంచి చంద్రుడిని, దాని నుంచి సూర్యుడిని, క్లీంకారం నుంచి శ్రీకృష్ణుడిని, ఆయన నుంచి ఆకాశం, దాని నుంచి వాయువు, దాని నుంచి సురభి అనే విద్యల్ని సృష్టించాను. దాని తర్వాతే స్త్రీ పురుషుల భేదంతో కూడిన ఈ సమస్త సృష్టి జరిగింది. దీన్ని బాగా యజించటం వల్లనే చంద్రధ్వజుడు మోహరహితుడై ఆత్మను తెలియజేస్తున్నాడు. కనుక ఓంకారంతో కూడుకున్న శ్రీకృష్ణ మూలమంత్రాన్ని ఎలాంటి సంగం లేకుండా నిశ్చలంగా జపించాలి. అలా జపించిన వారే స్వర్గం కన్నా గొప్ప తేజస్సుతో వ్యాపించిన ఆ మహావిష్ణువు పరమపదాన్ని దర్శించగలుగుతారు. మరికొందరు ఇలా చెబుతారు, దేని మొదటి పాదం నుంచి భూమి, రెండో పాదం జలం, మూడో పాదం నుంచి తేజస్సు, నాలుగో పాదం నుంచి వాయువు, ఐదో పాదం నుంచి ఆకాశం అనే పంచమహాభూతాలు పుట్టాయో అదే పంచవ్యాహృతులతో కూడిన వైష్ణవ మహామంత్రం. కృష్ణ సంబంధమైన ఈ మంత్రాన్ని ముక్తి కోరుకునేవారు నిరంతరం జపించాలి. ఏ మంత్రం మొదటి పదం నుంచి క్లీం 1 భూమి, రెండో పదం కృష్ణాయ, మూడో పదం గోవిందాయ, నాలుగో పదం గోపీజన వల్లభాయ, ఐదో పదం స్వాహ నుంచి వరుసగా 2 నీరు, 3 తేజస్సు, 4 వాయువు, 5 ఆకాశం అనే పంచమహాభూతాలు పుట్టాయో ఆ మంత్రాన్ని ఉపాసించాలి. అలా చేసిన వారే చంద్రధ్వజుడైన విష్ణువు పరమపదాన్ని పొందుతారు. అదే విశుద్ధమైన, విమలమైన, శోకరహితమైన పరమపదం. ఆ పరమపదం అనగా అష్టాదశాక్షర మంత్రం సాక్షాత్తు వాసుదేవ స్వరూపమే తప్ప మరొకటి కాదు. ఏకంగా ఉన్నవాడు గోవిందుడు, సచ్చిదానంద విగ్రహుడు, పంచపదుడు, బృందావనంలోని కల్పవృక్షం నీడలో విశ్రమించినవాడు అయిన ఆ పరంధాముడిని నేను స్తుతిస్తున్నాను. విశ్వరూపుడు, ఈ విశ్వసృష్టికి స్థితి లయాలకి కారణమైనవాడు అయిన గోవిందుడికి నమస్కారం. విజ్ఞాన స్వరూపుడు, పరమానందుడు శ్రీకృష్ణుడు, గోపికలకు నాథుడు అయిన గోవిందుడికి నమస్కారం. కమలనేత్రుడు, కమలాలమాల ధరించినవాడు, కమలనాభుడు, కమలపతి అయిన గోవిందుడికి నమస్కారం. కంసుడి వంశాన్ని నాశనం చేసినవాడు, కేసి చాణూరులనే అసురుల్ని వధించినవాడు, వృషభధ్వజుడైన శంకరుడి చేత నమస్కరించబడేవాడు అయిన పార్థసారథికి వందనం. వేణునాద వినోదుడు, గోవుల్ని పాలించేవాడు, అహిమర్దనుడు, కాళిందీ కులలోలుడు, లోలకుండలాల్ని ధరించినవాడు, గోపికల ముఖపద్మాలకి సూర్యుడు లాంటివాడు, వృత్తశాలి, నమస్కరించేవారిని రక్షించేవాడు అయిన శ్రీకృష్ణుడికి నమస్కారం. పాపనాశకుడు, గోవర్ధనగిరిని ఎత్తినవాడు, పూతన జీవితాన్ని హరించినవాడు, తృణావర్తుడిని వధించినవాడు, నిష్కలుడు, మోహం లేనివాడు, శుద్ధుడు, అశుద్ధులకి శత్రువు, అద్వితీయుడు, మహాత్ముడు అయిన శ్రీకృష్ణుడికి నమస్కారం. ఓ పరమానంద స్వరూప, మాకు ప్రసన్నుడివి కా. ఓ పరమేశ్వర, ఆదివ్యాధులనే పాములతో కరవబడ్డ నన్ను రక్షించు. ఓ కృష్ణ, రుక్మిణీ వల్లభ, గోపీజన మనోహర, జగద్గురు, సంసార సాగరంలో మునిగిపోయిన నన్ను ఉద్ధరించు. ఓ కేశవ, కష్టాలను తొలగించేవాడా, నారాయణ, జనార్దన, ఓ గోవింద, పరమానంద, ఓ మాధవ, నన్ను ఉద్ధరించు అని ఆ కృష్ణ పరమాత్ముని నేను ఘనంగా స్తుతిస్తాను. మునులారా, మీరు కూడా నేను చేసిన విధంగానే పంచపదాలతో కూడిన శ్రీకృష్ణుడి అష్టాదశాక్షర అనగా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ మహామంత్రాన్ని జపించి తరించండి అని బ్రహ్మదేవుడు చెప్పాడు. ఎవడైతే ఈ పంచపద కృష్ణ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో జపిస్తాడో వాడు అనాయాసంగా పరమపదాన్ని పొందుతాడు. దోషరహితమైనది, ఏకమైనది, మనోవేగం కలిగినది అయిన ఈ మంత్రాన్ని పూర్వం దేవతలు కూడా పొందలేకపోయారు. కృష్ణుడే పరమదైవం కనుక అందరూ ఆయన్నే ధ్యానించాలి, ఆయన్నే పూజించాలి, ఆయన మంత్రాన్నే జపించాలి. అథర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో 27 ఆ అనగా పూర్వభాగం గోపాల పూర్వతాపిన్యోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.